మీకు ఇప్పుడు సింపుల్గా రవ్వ లడ్డూలు ఎలా చేస్తారో మీకు చెప్తానండి. వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. ఇవి వేసి వేయించుకోవాలి. పెట్టి బాణి పెట్టుకోవాలి. నెయ్యి వేసి 1 కప్ రవ్వ, 2 కప్ రవ్వ, 2 కప్స్ వేసుకోవాలండి రవ్వ. కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టద్దు. ఇలా బ్రౌన్ కలర్లో రావాలండి, రావాలండి రవ్వ. నుంచి బాణి పెట్టి సరిపోయేంత వేసుకుంటున్నాండి, మీ సరిపోయేంత వేసుకోవచ్చు. 1 కప్ వాటర్, ఇంకో కప్పు, 2 కప్స్ వాటర్ వేయాలండి. అయిందండి. కింద స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తర్వాత ఇంతకుముందు వేయించిన రవ్వని, నెయ్యిలో వేయించిన రవ్వని బాణీలో తీసుకుంటున్నాను. వేయించిన కిస్మిస్ బాదంలు పప్పు ఇలా వేయాలి. చక్కెర కానీ ఇందులో కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి. ముద్దలా చేసుకోవాలి. చిన్న చిన్నగా ముద్దలు చేస్తూ లడ్డూలాగా చేయాలండి. ఇలా లడ్డూలాగా చేసుకోవాలండి రవ్వ లడ్డూల్ని. రెడీ అయ్యాయండి. సింపుల్గా రెడీ చేశాను లడ్డూల్ని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.